తిరుపతి జిల్లా SP P Parameswara Reddy, ASP A Rajendra వారి ఆదేశాల మేరకు సూళ్లూరుపేట పట్టణంలో సెబ్ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. హోలీక్రాస్ సర్కిల్ సమీపంలో గంజాయి రవాణా చేస్తున్న స్మగ్లర్ అయిన ఒక వ్యక్తిని అధికారులు అరెస్టు చేసి వారి వద్ద 3 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని సదరు వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు సిఐడి సూర్యనారాయణ తెలిపారు. గంజాయి విలువ సుమారు ₹1,00,000 ఉంటుందన్నారు. సెబ్ కార్యాలయంలో నిందితుణ్ణి మీడియా ముందు ఉంచి సిఐ వివరాలు వెల్లడించారు. ఈ దాడుల్లో SI V Sasikumar, constable Polaiah, Narasaiah, Subbaiah, Ravi, VRO Swathi, VRA Chengaiah తదితరులు పాల్గొన్నారు.
ఇన్స్పెక్టర్ అయినటువంటి నేను మరియు మా సిబ్బందితో ఈరోజు రైల్వే స్టేషన్స్ మరియు బస్టాండ్ మరియు సర్కిల్ ఏరియాస్లో అన్ని చోట్ల వాహనాల తనిఖీలు చేయడం జరిగింది. మరియు అనుమానిత ప్రాంతాల్లో సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా హోలీక్రాస్ సర్కిల్ వద్ద ఒక అనుమానమైనటువంటి వ్యక్తి మాకు తటస్థపడడం జరిగింది. వారి వద్ద ఒక బ్లాక్ బ్యాగ్ ఉన్నది. దాంట్లో చెక్ చేయగా 3 కేజీల గంజాయితో అతను పట్టుబడడం జరిగింది. ఈ 3 కేజీల గంజాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు అని ప్రశ్నించినప్పుడు అతను ఒడిశా రాష్ట్రం నుంచి తమిళనాడుకు తీసుకెళ్తున్నానని చెప్పడం జరిగింది. అతను ఎవరి దగ్గర తీసుకొచ్చావు ఈ యొక్క గంజాయిని అని అంటే ఒడిశాలోని సురేష్ అనేటువంటి వ్యక్తి వద్ద తీసుకొని కేజీ వచ్చేసి 5,000 రూపాయల లెక్కన మొత్తం 3 కేజీలు 15,000 చొప్పున కొనుగోలు చేయడం జరిగింది. వీటిని అతను ఈ యొక్క కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్నటువంటి ఈ తమిళనాడు రాష్ట్రంలో వీళ్ళు చిన్న చిన్న పొట్లాలుగా తయారు చేసుకొని వాటిని అమ్మడం జరుగుతుంది. ఈ క్రమంలో మాకు హోలీ క్రాస్ వద్ద ఇతను పట్టుబడడం జరిగింది. వీటి విలువ సుమారు 1 లక్ష రూపాయల వరకు ఉంటుంది. వీరిపై NDPS act ప్రకారం కేసు నమోదు చేసి వీరిని జైలుకు తరలించడం జరుగుతుంది. ఈ యొక్క దాడుల్లో పాల్గొన్నటువంటి మా ఎస్ఐ గారు అతని యొక్క పేరు వివరంలో అడిగినప్పుడు మహమ్మద్ బాబు అలియాస్ బాబు ఏ అని, వారు నివాసము నేతాజీ నగర్, తమిళనాడు రాష్ట్రమని చెప్పినాడు.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు.
అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు శారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.